ఎవరి కాపురం నాశనం అవుతుంది, ఎవరి జీవితం నాశనం అవుతుందని వాళ్ళకి చెప్పాలండి అన్నారు చూసారా?
అవును.
మీ కాపురం నాశనం అయింది, మీ జీవితం నాశనం అయింది తప్ప ఆ అమ్మాయిది కాదు. మీరు ఇది కొంచెం రియలైజ్ అవ్వాలి.
అవును మేడం.
మీరు కాపురం కావాలి అనుకుంటే ఆవిడ ఏం చెప్తుందో అసలు ఆవిడ ముందు డోర్లు ఓపెన్ చేస్తుంది, ఇంట్లోకి రానిస్తుంది.
అవును.
మెల్లగా వెళ్ళిపోవాలా.
అవును.
ఆవిడ చెప్పిన కండిషన్స్ ప్రకారం మీరు ప్రొసీడ్ అయిపోతే మీకు పిల్లలు, పిల్లలకి తండ్రి, మీకు భార్య ఉంటారు. మీరు పనిగట్టుకొని ఆవిడ క్యారెక్టర్ కనిపెట్టి ఆవిడని కంట్రోల్ చేయాలని చూడడం వల్ల ఆవిడ ఆల్రెడీ ఇండివిడ్యువల్‌గా వెళ్ళిపోయింది. ఇండివిడ్యువల్‌గా బతికి చూపిస్తుందక్కడ. మీరు కదా భార్య కావాలి, భార్య కావాలని టెన్షన్ పడుతున్నారు, ఎళ్తున్నారు. మళ్ళీ ఎవిడెన్స్‌లు చూసుకుంటున్నారు, మళ్ళీ పోటాడుతున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఇంతలోకి వాళ్ళ అమ్మొచ్చి కాస్త ఆజ్యం పోసి వెళ్తుంది. మిమ్మల్ని ఎలా విడగొట్టాలా అని. అప్పుడు డబుల్ ఓపికతో, డబుల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాల్సింది మీరే కదా! ఆ అమ్మాయి ఏమి డైవర్స్ ఇస్తాను అనట్లా.
అవును మేడం.
డైవర్స్ ఇస్తాను అంటే మనం టెన్షన్ పడాలి. మీకు ఆల్రెడీ డైవర్స్ ఇష్టం లేదు. ఆ అమ్మాయి కూడా ఇవ్వట్లా. ఒక ప్రాబ్లమ్ క్లియర్. అంటే 30% మీరు హ్యాపీ. రిమైనింగ్ 70% ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి. ఏం ప్రాబ్లము? ఎవరికి అవసరం కాపురం? పిల్లలకి తండ్రి అవసరం ఉందా? తల్లి అవసరం ఉందా? అంటే పిల్లలు ఆల్రెడీ ముగ్గురు తల్లికి సపోర్ట్‌గానే నడుస్తున్నారు.
అవును.
ఇక మీకే కదా పిల్లల అవసరం ఉంది. కాపురం అవసరం మీకే ఉంది కాబట్టి మీరు తగ్గాలి ఫస్టు.
అవును మేడం.
మీరు తగ్గి ఈ కాపురం నిలబెట్టుకోవడానికి నాకున్న ఓపికేంటి? నాకున్న లౌక్యం ఏంటి? నాకున్న సహనం ఏంటి? అని మీరు చూసుకుంటే ఈ కాపురం నిలబడతది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎక్కడికి రాదు. ఎక్కడ కౌన్సెలింగ్స్ తీసుకోదు. నీ మీద ఏ కేసులు వెయ్యదు.
అవును మేడం.
ఎందుకంటే మీ మీద ఏదైనా కేసులు ఫైల్ చేస్తే 498 డీవీసీ మెయింటెనెన్స్ కేసులు వేస్తే కనక మీకొచ్చే ఆ పావలా సాలరీ కూడా పిల్లల మెయింటెనెన్స్‌కే వెళ్ళిపోద్ది. మీ ఆవిడకి మెయింటెనెన్స్ రాదండి. ఎందుకంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. అమ్మాయి తప్పులు చేస్తుంది అని.
అవును.
కాబట్టి ఆవిడకి మెయింటెనెన్స్ రాదు. కానీ ముగ్గురు పిల్లలకి మెయింటెనెన్స్ అనేది ఆర్డర్ అయిపోద్ది కదా! మీకు కాపురం లేకపోగా, పిల్లలు లేకపోగా 3 కేసుల చుట్టూ తిరుగుతూ మెయింటెనెన్స్ కట్టుకోవాలి ఎదురు.
అవును మేడం.
మీకొచ్చేదేంటి? Visitation rights. అది ఇప్పుడైనా ఇస్తుందా అమ్మాయి డోర్ ఓపెన్ చేసి? మీరు హాస్టల్‌కెళ్ళి పిల్లలతో మాట్లాడొచ్చు. ఇంటికెళ్ళి పిల్లలతో మాట్లాడుతున్నారు. సో, మీరు కోర్ట్‌కి వెళితే మీకొచ్చే రిలీఫ్ ఏదో మీకిప్పుడు ఇంటి దగ్గరే నడుస్తుంది. మీరు అడుగుతున్న మీ ఆవిడకి కౌన్సెలింగ్ అనేది ఆవిడకి అవసరం లేదు. మీకే అవసరం. మీరే రియలైజ్ అవ్వాలి. మీరే తగ్గాలి. మీరే ఎళ్ళాలి. సరే ఎళ్ళానండి. నేను తగ్గుతున్నానండి. నేనెళ్ళానండి. నేను పిల్లల కోసం మాక్సిమం ట్రై చేస్తున్నా. కానీ ఆవిడ అక్రమ సంబంధాలు ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూ అవుతున్నాయి. ఏం చేయమంటారు?
అవును.
ఆ అక్రమ సంబంధాలు ఉన్నాయి కాబట్టే మీ కాపురం స్పాయిల్ అయ్యింది. మీరు కావాలి అంటున్నప్పుడు అక్కడే ఉండి లౌక్యంగా వాటిని కంట్రోల్ చేయడం ఎలాగా అని చూసుకోండి తప్ప, బయటకొచ్చేసి ఆవిడకి అక్రమ సంబంధాలు ఒప్పుకోమనండి. ఇక నుంచి అలాంటి తప్పు చెయ్యొద్దని చెప్పండి. అలా చేసి ఆవిడ కౌన్సెలింగ్ తీసుకోమనండి అని ఇన్ని కండిషన్స్ పెట్టే రైట్స్ మనకి లేవు.
కాపురం ఎవరికి కావాలో వాళ్ళే తగ్గాలి. కాపురం ఎవరికి కావాలో వాళ్ళే వెళ్ళాలి. వాళ్ళే ఆవిడని ఓపికగా మార్చుకోవాలి. ఆవిడ ఏ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళినా ఆవిడకి ఫేవర్‌గానే మాట్లాడతారు. మీ తీసుకెళ్ళిన ఎవిడెన్స్‌లు మీరు కేసులు గెలవడానికి ఉపయోగపడతాయి. మీకు విడాకులు రావడానికి ఉపయోగపడతాయి తప్ప, ఆవిడకి మెయింటెనెన్స్ ఇవ్వకుండా కాపాడుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప, కాపురం నిలబెట్టడానికి ఉపయోగపడవు. ఓ పక్కన మనం పిన్నిస్‌తో గుచ్చుతూ ఈవిడ క్యారెక్టర్‌లెస్ అండి అని, అయినా పర్లేదండి తూచండి, ఆవిడ మారిపోమనండి, నా దగ్గరికి వచ్చేయమనండి అంటే, ఆవిడేం బొమ్మ కాదుగా. ఇక్కడేం కోర్టులకి వీళ్ళకి ఆళ్ళకి మాయలు మంత్రాలు ఉండవుగా. బ్రెయిన్‌లో ఆవిడ చెత్త అంతా డిలీట్ చేసేసి మీకు అపురూపంగా తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయడానికి. భర్త కావాలి అనుకుంటే ఆవిడ మారతది. భర్త వద్దు అనుకుంటే కేసులేస్తది. ఆవిడ ఈ 2 పనులు చెయ్యట్ల. కావాలి అనుకోని మారను మారట్లా, వద్దు అనుకోని కేసులు వేయట్లా.
అవును మేడం.
ఆవిడ స్టాండర్డ్‌గా ఉంది.
ఆల్రెడీ ఒకసారి మే నెలలో పోలీస్ స్టేషన్ పోయారు. తర్వాత ఆగస్టు 16th రోజు కూడా పిఎస్కి వెళ్ళారు మేడం. ఆల్రెడీ నన్ను కొట్టి ఎలగొట్టారు, నువ్వు ఎందుకు వస్తున్నావు నా ఇంటికి, రావాల్సిన అవసరం లేదు.
కాబట్టి మీకున్న ఆప్షను, మీరు వెళ్లి గొడవ పడుతున్నారు. వాళ్ళింటికి మీరెళ్లి న్యూసెన్స్ చేస్తున్నారు. మీ వాళ్ళకిష్టం లేకుండా మీరెళ్ళటం వల్ల ఇదే మాట మాట్లాడతారు. మీరు న్యూసెన్స్ చేయకపోయినా వాళ్ళు ఇట్లాంటి ఎలిగేషనే పెడతారు. మీ మీద మీరు వెళ్ళినాక కంప్లెయింట్లు పెట్టారు గానీ, ఊరికే కంప్లెయింట్లు, కేసులు వేయలా. రెగ్యులర్‌గా అందరూ వేసినట్టు ఆ అమ్మాయి వేయట్లా. మిమ్మల్ని వదిలించుకోవడానికి ఆవిడ ఏ కేసులు వేయలా. అర్థమవుతుందా?
అవును అవును మేడం.
మీకింకా టైముంది. పిల్లలతో మాట్లాడడం ట్రై చేయండి. ఆవిడతో కాదు. ఆవిడ క్యారెక్టర్‌లెస్ అంటూ ఆవిడే కావాలండి అంటం బాగోదు. ఎందుకంటే రేపొద్దుట ఫైటింగ్ చేయాలి అంటే ఇబ్బందవుతది. ఆవిడ క్యారెక్టర్‌లెస్ అని మీ దగ్గర చక్కటి ఎవిడెన్స్‌లయితే ఉన్నాయి. వాటిని వాడుకుంటారా?
అవును
వాడుకోరా మీ ఇష్టం. ఇవాళ కాకపోతే రేపైనా మీరు వాటిని యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీకున్న ఆప్షన్ ఏంటి? పిల్లలతోటి కాస్త లైఫ్ గెట్ ఆన్ చేసుకుంటూ, వాళ్ళతో మాట్లాడుకుంటూ, వాళ్ళు మీ వైపు తిరిగేలాగా చూసుకోండి. పిల్లలందరూ కూడా 5 ఇయర్స్ దాటిన పిల్లలే కాబట్టి, మేము డాడీ దగ్గరే ఉంటాము అంటే కనక ఏ కోర్టు ఆపదు.
అవును
ఇప్పుడు హాస్టల్‌లో ఉన్న పిల్లని మీ వైపు తిప్పుకొని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి చూడండి. వచ్చేస్తది. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇచ్చిందనుకోండి, పిల్లని అడుగుతారు.
అవును అవును అవును
మీకు డాడీ ఇష్టమా? మమ్మీ ఇష్టమా అని. డాడీయే ఇష్టం, డాడీ దగ్గర ఉంటానండి. అమ్మ మంచిది కాదు అంటే, ఏ కోర్టు, ఏ పోలీసులు ఏమి చెయ్యరు.
అవును మేడం.
అలాగే మెల్లగా ఇద్దరు పిల్లల్ని కూడా మీ వైపు తిప్పుకోవడానికి చూడండి. మీకంటూ మెల్లగా కుటుంబం ఓకే అయినప్పుడు, ఆవిడ మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లా. పిల్లలు లేనప్పుడు ఆవిడకి కూడా మీ వాల్యూ తెలుస్తది.
అవును మేడం.
ఖచ్చితంగా ఆవిడ రియలైజ్ అయ్యి రావడానికి అవకాశం ఉంది. ఆవిడ నాకు వద్దు మొర్రో అంటే, మీరు కేసులు ఫైట్ చేస్తే కనక అన్ని కేసులు మీరే గెలుస్తారండి. మీరు వద్దు అనుకున్నా మీరే గెలుస్తారు. మీకింత ఆఫర్ ఉంది. కానీ మీరు లీగాలిటీని వద్దు, ప్రెజెంట్ నాకు భార్య, పిల్లలు కావాలండి అంటున్నారు కాబట్టి, లౌక్యం, ఓపిక ప్రదర్శించండి. పిల్లల ద్వారా టార్గెట్ పెట్టుకోండి. డైరెక్ట్‌గా వాళ్ళ ఇంటికెళ్ళొద్దు. పిల్లలతో రెగ్యులర్‌గా మాట్లాడుతూ ర్యాపో పెంచుకోండి. పిల్లల్ని బయటికి తీసుకెళ్తున్నాను, సినిమాకి తీసుకెళ్తున్నాను, పార్క్‌కి తీసుకెళ్తున్నానని ఒకటికి 4 సార్లు వెళ్లి బయట నుంచి పిల్లల్ని తీసుకొని, పిల్లల్ని మీ వైపు తిప్పుకోవడానికి ట్రై చేయండి. మెల్లగా ఆవిడ కూడా మీతో పాటు రావడానికి అవకాశం ఉంది.
అదే మేడం, ఒకసారి తనకి లీగల్ గా వెళ్తే లైఫ్ స్పాయిల్ అవుతుందనే మేడం నేను ఆలోచిస్తుంది.
లీగల్‌గా వెళ్ళకండి సార్. లీగల్‌గా వెళ్తే లైఫ్ స్పాయిల్ అవుతది. వెళ్ళొద్దు. అసలు వెళ్ళే అంత కూడా ఏమీ లేదు సార్.
కానీ మీ మీ
ఆ అమ్మాయి వద్దు అనుకుంటే ఈ పాటికి కేసులేసేది.
అదే మీ దగ్గరికి వస్తేనైనా ఈ ఎవిడెన్స్ విని తప్పు ఎవరు చేశారు, ఎందువల్ల అయ్యింది అనేది మీరైనా ఆమె మైండ్ వాష్ చేస్తారు అన్నట్టు ఒక్క ముందు జాగ్రత్తని మీరు.
అలాగే సార్. ఎప్పుడైనా అట్లాంటి సిట్యుయేషనే వస్తే ఖచ్చితంగా మనం ఆవిడతో మాట్లాడి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి చూద్దాం. ప్రెజెంట్ అయితే మీరు ఎటువంటి లీగల్ యాక్షన్స్ చేయకండి.
నేను లీగల్ యాక్షన్స్ ఏం తీసుకోను మేడం. మీ దగ్గరికి వస్తే మీరే సొల్యూషన్ చెప్తారు ఆమెకి, మీరే నచ్చ చెప్తారు, మీరు చేస్తారు అన్నట్టే నేను మీకు కాంటాక్ట్ చేస్తాను.
అలాగే. అలాగే సార్. చేద్దాం.
అంతేకాని నా వల్ల ఇలా జరిగింది, నాదే తప్పు అని నేనేం నేనే చెప్తున్నా. నేనే దూరంగా ఉండి నేనే నాశనం చేసుకుంటున్నా. నాకు ఆప్షన్స్ ఏం లేవు, అందుకే మిమ్మల్ని అప్రోచ్ అయినా.
అలాగే సార్. ఆవిడకి కూడా ఫోను చేసి ఆవిడకి కూడా కౌన్సెలింగ్‌కి పిలుద్దాము. వస్తాను అంటే ఇద్దరిని పిలుస్తాం సార్ ఒకసారి.
Okay madam, thank you.
ఓకేనా? All the best అండి. జాగ్రత్త సార్. మౌనిక, యాక్చువల్‌గా మనం చాలా కేసులు చూస్తున్నాం. అక్రమ సంబంధాలనేవి మేబీ ఈ కేసు కూడా సేమ్ అదే. అమ్మాయి రెగ్యులర్‌గా ఆవిడకి 30, 36, 37 ఇయర్స్, 25 ఇయర్స్ వాళ్ళ మేనత్త కొడుకుతో అంటే కొంచెం నమ్మబుద్ధి కాల నాకు. ఆ తర్వాత కూడా పాప చెప్తుందట. అమ్మకి ఇంకా వస్తున్నారు వేరే వాళ్ళు అని.
వేరే వాళ్ళు.
ఆవిడ ఏ జాబు చేయదు. ఇంటికి ఆల్రెడీ మెయింటెనెన్స్‌లు అన్ని కట్టుకుంటుంది. రెంట్లు కట్టుకుంటుంది. భర్తను కాదనుకోని. విడిగా ఉంటుంది. కొంత డౌట్‌ఫుల్ వ్యవహారం ఉంటుంది. నిజంగా ఈయనకేంటంటే అనుమానం కూడా అయ్యుండొచ్చు. విపరీతమైన అనుమానం అయ్యుండొచ్చు. అంతా వేరే వాళ్ళతో రెడ్ హ్యాండెడ్‌గా దొరికేసిందండి అని భార్య కావాలండి అంటే సెట్ అవ్వదది. అలాంటి క్యారెక్టర్‌లెస్ అమ్మాయిని వద్దు అనుకుని ఇండివిడ్యువల్‌గా బతకాలా. పిల్లల కోసం ప్రయత్నించాలి. ఈయన చైల్డ్ కస్టడీ పిటిషన్ వేసుకుంటే కనుక పిల్లలకి ఆవిడ నిజంగా క్యారెక్టర్‌లెస్ అని ప్రూవ్ చేయగలిగితే, ఈయన దగ్గర ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఎవిడెన్స్‌లు. పిల్లల కస్టడీ ఇతనికే ఇస్తారు. అదొక 2, 3 ఇయర్స్ ఫైట్ అయితే ఉంటుంది. ఈయన ఆల్రెడీ ఈయన వైపే మిస్టేక్స్ ఎక్కువ ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. అందువల్ల ఆయన లీగల్‌గా ప్రొసీడ్ అవ్వట్లా. అలాగే ఆవిడ కూడా కాపురం నిలబెట్టుకోవాలనే ఉంటది. లేకపోతే అమ్మాయి ఇప్పుడు ఈయన్ని వదిలించుకోవాలి అనుకుంటే 498 డీవీసీ, ఎంసీ కేసులు వేసేది, కోర్టుల చుట్టూ తిప్పేది, ఆయన మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేవాడు.
అవును.
వేరే ఆప్షన్ లేదు కాబట్టి. ఇక రాను అనేవాళ్ళు ఎప్పటికైనా బలవంతంగా తీసుకురావడం కుదరదు. ఉన్నంతలో ఆయన కాస్త వెయిట్ చేయడం బెటర్ లీగల్ ప్రాసెస్ కంటే. ఎందుకంటే కాపురం నిలబెట్టుకుందాం అనుకునే వాళ్ళు లీగల్‌గా వెళ్ళొద్దని నా బెస్ట్ సజెషన్.
ఓకే రమ్య గారు.